హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీరు ఇంటి నుండి పనిచేయడానికి ఆసక్తిగా ఉన్నారా అయితే మీరు ఇంటి దగ్గరే పనిచేయడం ద్వారా మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చని తెలియజేయడానికి మేము ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తున్నాం క్యాండిల్ మేకింగ్ మరియు ప్యాకింగ్లో ఈ ఉద్యోగం మీకు ఇంటి నుండే పనిచేయడానికి వీలు కల్పిస్తుంది ప్రతిరోజు ఏడు వేల రూపాయలు సంపాదించొచ్చని హామీ ఇస్తోంది ఈ ఉద్యోగంలో కంపెనీ మీ ఇంటికి అవసరమైన అన్ని మెటీరియల్స్ పంపిస్తుంది మీరు క్యాండిల్ తయారు చేయడానికి మరియు ప్యాక్ చేయడానికి అవసరమైన అన్ని వస్తువులు కంపెనీ అందిస్తుంది తద్వారా మీరు మీ ఇంటి సౌకర్యంలో చేయవచ్చు మీ పని పూర్తయిన తర్వాత కంపెనీ మీ ఇంటికి వస్తుంది మీరు తయారు చేసిన ఉత్పత్తులను తీసుకువెళ్తుంది ఇది మీకు మీరే ప్రయాణం గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా పూర్తి సుఖంగా పనిచేయడానికి సహాయపడుతుంది ఈ పనిని ఇంటి నుండి చేయడం ద్వారా మీరు ఎక్కువ సౌకర్యాన్ని పొందొచ్చు మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపచ్చు మీకు కావలసినంతసేపు పని చేయవచ్చు మరియు ఇంటి పనుల నిమిత్తం సమయాన్ని కేటాయించవచ్చు ఇది మీకు మంచి ఆర్థిక స్థిరత్వాన్ని అందించడంతో పాటు కుటుంబ అవసరాలను తీర్చడంలో కూడా సహాయపడుతుంది ఇలాంటి ఉద్యోగం అనేక ప్రయోజనాలను అందిస్తుంది ఇంటి నుండి పనిచేయడం వల్ల మీరు స్వయంగా పనిచేసే సమయం మరియు నాణ్యతను నియంత్రించవచ్చు మీరు ఇంటి సౌకర్యంలో ఉండటం వల్ల మీరు పనికి సంబంధించిన ఒత్తిడిని తగ్గించవచ్చు అలాగే ఇతరితర పనుల గురించి కూడా జాగ్రత్త పడవచ్చు పని పూర్తయ్యాక ఉత్పత్తులను సేకరించడానికి కంపెనీ రావడం వల్ల మీరు ట్రాన్స్పోర్టేషన్ సంబంధిత సమస్యల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు ఇది మీకు ఒక ప్రత్యేక అవకాశాన్ని ఇస్తోంది మీరు ఇంటి సౌకర్యంలో ఉండి ఒక స్థిరమైన ఆదాయం పొందడం వల్ల మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు ఇది మీకు పనిని సులభంగా నిర్వహించడానికి అలాగే మీ కుటుంబంతో సమయం గడపడానికి మంచి మార్గం కూడా ఇప్పుడు ఈ అవకాశాన్ని వదలకండి వెంటనే దరఖాస్తు చేసి ఇంటి నుంచి మంచి ఆదాయం పొందేందుకు మొదలు పెట్టండి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మిస్ కాకుండా మీ జీవితాన్ని మరింత సౌకర్యంగా మరియు సంతోషంగా మార్చడానికి ఇది ఉత్తమ మార్గం ఇది ఫ్రెండ్స్ ఇలాంటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్